మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 19 నుంచి 24 దాకా అధికారంలో ఉన్నటువంటి జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ రాష్ట్రంలో దళిత గిరిజనులకు సంబంధించినటువంటి సుమారుగా 26, 27 సంక్షేమ పథకాలను పూర్తిగా రద్దు చేసి మా యొక్క సబ్ప్లాన్ నిధులను ఇతను పార్టీల తరపున సొంతంగా పెట్టినటువంటి నవరత్నాల పేరిట అన్ని కులాలకు మా డబ్బులు తీసుకెళ్లి పంచడం జరిగింది. మరి ఒంటెద్దు పోకడతోటి మా యొక్క అభివృద్ధిని సుమారుగా ఒక 10 సంవత్సరాలు వెనక్కి నెట్టివేయడం జరిగింది. ఇది గమనించినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా మాలలందరూ మొన్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ఓట్లేసుకొని ముఖ్యమంత్రిగా మరి చంద్రబాబు నాయుడిని చేసుకోవడం జరిగింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గుడ్డిగా మాట్లాడుతూ వివక్షతోటి మాలలో నాకు ఓట్లే లేదు, కేవలం మాదిగలే నాకు ఓట్లేసాడు అని చెప్పి మాట్లాడుతూ ఒక కక్షపూరితంగా వివక్షతోటి మరి పక్షపాత ధోరణితోటి మాలలను అణచవేయాలనే ఉద్దేశంతో గుడ్డిగా నడుచుకుంటూ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెనువెంటనే కీలకమైనటువంటి పదవులు హోంమంత్రి కానీ, SC ST commission chairman కానీ, ఆ తర్వాత ఏపీపీఎస్పీ బోర్డు మెంబర్ కానీ, ఆ తర్వాత రేపో ఎల్లుండో రాజ్యసభకు మరి మందకృష్ణ పంపడానికి కానీ ఒక 4 కీలకమైనటువంటి పదవులను మాదిగలకు కట్టబెట్టి మాలలను అణసివేసేటటువంటి ధోరణితో మరి నడుస్తున్నాడు. అయితే నేనేమంటానంటే మేము ఒక్కరిస్తున్నాం, అయ్యా మేమే మీకు ఓట్లేసాము, మమ్మల్ని ఎందుకు ఈ విధంగా చేస్తున్నాము అని అంటుంటే రేపు జరిగేటటువంటి స్థానిక సంస్థల్లో కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ, జిల్లా పరిషత్ ఎలక్షన్లో కానీ, లేదా మళ్ళా 2029 సార్వత్రిక ఎన్నికల్లో కానీ మా ఓట్లు మీకు అవసరం లేదా, మేము మిమ్మల్ని దెబ్బ కొడతామని భయం లేదా, మా అంటే ఎందుకు మీకు భయం లేదు అని నేను మాట్లాడుతున్నాను. అయితే ఇప్పుడు ఒకటే గమనించుకోవాలా, ఎవరైనా పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడు నేపాల్ దేశాన్ని ఉదాహరణకు తీసుకోండి. అనచివేత అధికమైతే తిరుగుబాటు తీవ్రమవుతుందని చెప్పి ఉదాహరణ. అక్కడ కొన్ని వందల మంది విద్యార్థుల్ని చంపినా కూడా ప్రభుత్వము మరి దేశమంతా ఉద్రిక్తతగా మరి ఒక్కసారిగా పెళ్ళు విక్కినట్టు రోడ్ల మీదకి వచ్చి అధికార పార్టీని, ప్రధానమంత్రిని కానీ, ముఖ్యమంత్రులను కానీ, మంత్రులను కానీ ఏ విధంగా చేస్తున్నారో నేపాల్ దేశాన్ని ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎవరైనా ఎప్పుడైనా అలుసుగా తీసుకొని మా కులాన్ని అణచివేయాలనే ఉద్దేశంతో, పక్షపాత ధోరణితోటి, వివక్షతోటి మరి వీళ్ళు ప్రశ్నిస్తారు అనేటటువంటి ఉద్దేశంతో ఇలా మమ్మల్ని మా ఒత్తిడి పెట్టి మమ్మల్ని అణచివేయాలని చూస్తే ఇది ఉదాహరణగా నేపాల్ దేశాన్ని తీసుకోవాల్సి.